Hi friends, welcome to Amma tho Mee devansh. ఈరోజు నేనైతే ఉలవలతో పప్పుచారు అయితే చూపించబోతున్నానండి. ఇక్కడైతే ఒక గ్లాసు ఉలవపప్పు తీసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడకనివ్వాలన్నమాట. సో ఇప్పుడు పప్పుచారులో మనం ఏం యాడ్ చేసుకుంటామంటే ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి, కొద్దిగా 2 క్యారెట్లు, 3 బెండకాయలు, 2 దొండకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవన్నీ మనం అయితే యాడ్ చేసుకుంటామండి. మీ దగ్గర ఏమైనా వేరే వెజిటేబుల్స్ ఉంటే కూడా అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది పప్పుచారే కాబట్టి ఇందులో బ్రింజలు కూడా వేసుకోవచ్చు. సో మేము వేసుకోం కాబట్టి బ్రింజలు అయితే యాడ్ చేసుకోలేదు. ఇక్కడైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నామండి. దాన్ని అయితే వాటర్లో అయితే నానబెట్టుకున్నాం. తర్వాత ఇవన్నీ కూడా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ చింతపండు వాటర్ అయితే ఉంది కదండి, అదైతే మొత్తగా పిసికిన తర్వాత అందులోంచి వచ్చిన వాటర్ అయితే మనం ఇప్పుడు ఈ గిన్నెలో అయితే మనం వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత సో ఇందులో ఏం వేసుకోవాలంటే ఇప్పుడు మనం ఏదైతే పప్పు ఉడకబెట్టుకుని పెట్టుకున్నామండి దాన్ని అయితే ముందు మనం మిక్సీ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. సో అలా మెత్తగా అయిన పప్పునైతే మనం ఇప్పుడు ఇందులో అయితే మనం యాడ్ చేసుకోవడమే. అలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం త్వరగా అయితే పప్పుచారు అనేది రెడీ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసేసుకోవడమే. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత దాన్ని మొత్తం అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత అందులో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడైతే నేను 1 టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు టేస్ట్ సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే దాన్ని బాయిల్ అవ్వాలన్నమాట. ఒక 30 మినిట్స్ అయితే మనకి పప్పుచారు అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఉలవల్లో ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి హై ప్రోటీన్ అనేది లభిస్తుందండి. సో ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ అనేది ఉలవల్లో అయితే ఉంటుంది అనమాట. ఉలవలు తిన్నప్పుడు మనకి వెయిట్ లాస్ కూడా త్వరగా అవుతుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఒక గుప్పుడు ఉడకబెట్టిన ఉలవలు తింటే కనుక త్వరగా వెయిట్ లాస్ అనేది అవుతామండి. అది ఒక రోజు తింటే అవ్వం, కంటిన్యూగా ఒక 14 డేస్ కానీ 21 డేస్ కానీ కంటిన్యూ చేస్తే కనుక రిజల్ట్ అనేది కంపల్సరీ కనిపిస్తుంది అనమాట. ఉలవలు తిన్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారండి. ఈ రెసిపీ అయితే మాకు ఎక్కువ శ్రీకాకుళం వాళ్ళు అయితే ఎక్కువగా చేసుకునే వాళ్ళం అనమాట. శ్రీకాకుళంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా చేసేవారనమాట. అప్పుడు చూసేవాళ్ళం మేమైతే. మా ఊరు వచ్చేవారు, అప్పుడు చేసేవారు అనమాట. సో అప్పుడు మేము కూడా చూసి ఈ రెసిపీని అయితే నేర్చుకున్నాం అనమాట. ఇది పప్పుచారు అయితే చాలా బాగుంటుందండి. త్వరలోనే మీకు ulavacharu రెసిపీని కూడా చూపిస్తామండి. తర్వాత ఇదైతే మంచిగా మరగనివ్వాలన్నమాట. అన్నీ కలిపేసుకున్నాం కదండి, దీన్ని ఒక 30 మినిట్స్ అయితే మంచిగా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిన తర్వాత మనకి పప్పుచారు అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని దీన్ని అయితే ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో తాలింపు సరుకులు వచ్చి వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, తర్వాత వచ్చి ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి అయితే యాడ్ చేసుకున్నాక ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మరిగిన పప్పుచారు ఏదైతే ఉందో అది ఇందులో అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట.
అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పప్పుచారు అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుందని కొంతమంది ముందు తాలింపు పెట్టుకుని చేసుకుంటారు. మేము పప్పుచారు మరిగిన తర్వాత తాలింపు అనేది వేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అవుతుంది. దీన్ని అయితే హార్స్ గ్రామ్ అని కూడా అంటారు, ఎందుకంటే ఎక్కువగా వీటిని గుర్రాలకైతే పెడతారండి ఈ పప్పునైతేని. సో గుర్రాలు అయితే ఎంత స్ట్రాంగ్గా ఉంటారు, ఈ పప్పు తిన్న వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటారని అర్థం అనమాట. దీంట్లో అయితే హై ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది రెసిపీ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇక్కడైతే తాలింపు అయిపోయిన తర్వాత మేమైతే అప్పడాలు కూడా వేపుకుని పక్కన పెట్టామండి. తర్వాత అయితే తాలింపు అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మంచిగా ఇదైతే ఫ్రై అవ్వాలి. సో ఇదైతే బాగా వేగిన తర్వాత మాత్రమే తాలింపు అయితే వేసుకుంటున్నాం అనమాట. చూసారండి, ఇక్కడైతే తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే కొద్దిగా రసం అయితే వేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే మనం వేపిన అప్పడాలు అనమాట. ఇక్కడ నేనైతే భోజనం చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks.